అశోకుడు బౌద్ధమత ప్రచారం కోసము ఎవరెవరిని ఎక్కడికి పంపించాడో తెలుసుకుందాం. ఓకేనా? నెంబర్ 1 మాధ్యాంతిక కాశ్మీర్ మరియు కందహార్కు పంపించాడు. నెంబర్ 2 మజ్జిమ హిమాలయాలకు పంపించాడు. నెక్స్ట్ నెంబర్ 3 సోన్ మరియు ఉత్తర సువర్ణభూమికి పంపించాడు. నెంబర్ 4 మహాదేవుడు మహారాష్ట్రకి పంపించాడు. నెంబర్ 5 రక్షిత ఉత్తర సరిహద్దులకి పంపించాడు. నెంబర్ 6 ధర్మరక్షిత పశ్చిమ భారతదేశానికి పంపించాడు. నెక్స్ట్ నెంబర్ 7 మహారక్షిత గ్రీకు రాజ్యాలకు పంపించాడు. నెంబర్ 8 మహాధర్మరక్షిత మహారాష్ట్రకి పంపించాడు. నెంబర్ 9 మహేంద్రుడు సంఘమిత్ర వీరిని శ్రీలంకకి పంపించాడు. ఓకేనా? అశోకుడు బౌద్ధమత ప్రచారం కోసము వీరందరినీ వివిధ ప్రాంతాలకి పంపించాడు. కరెక్ట్గా ప్రాంతాలు ఎవరెవరిని పంపించాడో కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అన్ని ఇంపార్టెంట్, అన్ని ప్రాంతాలను గుర్తుపెట్టుకోండి. ఓకే.